రాష్ట్ర ప్రభుత్వం నూతన ఆలోచనలతో చేపట్టిన మెగా పేరెంట్స్ మరియు టీచర్స్ ఆత్మీయ సమావేశం ఈరోజు 7/12 నెల 2024వ తేదీ శనివారం నాడు రైల్వే కోడూరు మండలం అనంతరాజుపేట గ్రామ పంచాయతీ పరిధిలోని మంగంపేట డౌన్లో ఉన్న ఎస్టీ బాలికల మినీ గురుకులం నందు ఏర్పాటు చేయగా, ఈ ఆత్మీయ సమావేశానికి మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్రాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్టీ బాలికలందరూ కూడా చదువుకోవటానికి ముందుకు రావాలని, చదువు మనకు విజ్ఞానంతో పాటు మన జీవితంలో ఎలా నడుచుకోవాలో నేర్పిస్తుందని, ఈ మినీ గురుకుల పాఠశాలలో మీరు బాగా చదువుకోవటానికి ఉండటానికి ఎక్కడా లేని విధంగా అన్ని వసతులను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే మీకు ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా టీచర్లకు కానీ విద్యార్థులకు కానీ నా దృష్టికి తీసుకువస్తే నేను వాటి పరిష్కారానికి కృషి చేసి ఏం కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఎంఈఓ త్రివేణి, సంస్థ యాజమాన్యం, మహిళా police, health department, ZPTC, MPTC, ఇంకా పలువురు ఉద్యోగులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.